అంటే ఇట్లా పాము పగబడతా అని చెప్పి చాలా మంది అంటారు.
వాళ్ళని
వాళ్ళది మీద దేనికైనా ఉంటుంది విషయం. మీ స్వాగతం, నమస్తే, అస్సలం అయికం. నా యొక్క యూట్యూబ్ ఛానల్ స్నేహితులందరికీ. ఇది వచ్చేసి కరీంనగర్ డిస్టిక్ గంగారం మండల్. ఇది వచ్చేసి ఎల్లపల్లి.
ఎల్లపల్లి.
మీ పేరు అన్న?
మనోహర్.
మనోహర్. అయితే స్నేక్ కనపడదని చెప్పారు, ఎక్కడ, ఏంది, ఏం పాము?
అది నాంపాం లెక్క ఉంది. ఫస్ట్ ఇక్కడ ఈడుండే, తర్వాత అటుపక్క చిన్న బకెట్ మొత్తం సామాన్ అంత ఉంది. ఆ సామాన్లు అటు సైడ్ లోపలికి వచ్చింది.
ఓకే, అదైతే నాగుపాము అని చెప్పారు. మనమైతే దాన్ని పడదాం. ఓకే రండి. లైట్ ఉంది అవునా మీ దగ్గర?
దాని లోపల ఉంది.
అటే అటే తీసుకో.
పట్టుకొని వస్తారా? ఉన్నదా? నామా
బ్రాండ్ ఉంటుంది పాము తోటి.
ఈ పొలాన
సరే అమ్మా.
పాడికాయ ఒకసారి.
అది ఏం చేస్తుంది? దాన్ని ఏమైనా చేస్తే అది చేస్తుంది కానీ.
దాని భయం దానికి.
ఎందుకు భయపడ్డారా? పాముకు భయపడ్డారా మీరు?
ఏ అరే ఏమనకురా.
బాబు.
బాటిల్ ఎన్ని పెట్టారు?
అన్ని బాటిల్ దాచి.
మనసు తాగలే కానీ.
గడ్డి మందు తింటున్నా.
రైట్.
నమస్తే. నెంబర్ డైరెక్ట్ షార్ప్ క్యాచింగ్ అయిపోయిందా? ఫుల్ ఈజీ రా, డెడ్ ఈజీ.
డెడ్ ఈజీ.
మేము కూడా స్నాప్ పెట్టుకుంటాం.
అమ్మ ఒక్కడే
భయా భయా పట్టుకో భయా.
బుస బుస కొట్టి పీవే. కొంచెం కొంచెం మీరు కుర్ర తిరిగి కొద్దిగా ఒక్క నిమిషం చూపెడతాను మీకు పాము పడగ మొత్తం.
రైట్.
సౌండ్ కూడా మంచిగా వస్తుంది.
తీసుకుపోవన్న దాన్ని లేదు. ఇసిపెట్టిన ఏందన్నా?
పోదు పోదు, ఎటు పోదు.
మెల్లగా.
అదే తిన్నట్టుంది ఆల్రెడీ.
అందులో కప్పనేమో ఉండే.
కప్ప కప్ప.
సాయి కూర్చో మంచిది.
పో దగ్గరకు, నువ్వు కూడా అది కదా.
జో Indian spectacle cobra snake, ఇది తెలుగులో వచ్చేసి నాగుపాము అని అంటారు, హిందీలో వచ్చేసి నాగన్ అంటారు. ఇది బైట్ చేసినప్పుడు మాత్రం మనిషి అయితే చనిపోయే అవకాశం ఉంటుంది. దాదాపు బయట అయిన తర్వాత ఒక గంట నుంచి గంట 30 నిమిషాల లోపల మన దగ్గరలో ఉన్న గవర్నమెంట్ లేక ప్రైవేట్ హాస్పిటల్లోకి వెళ్తే మాత్రం ఖచ్చితంగా బతికే అవకాశం ఉంటుంది. చాలామంది మంత్రాలు తాయెత్తులని నమ్ముకుంటూ చాలామంది వెళ్తున్నారు. అట్లయితే ప్లీజ్ పోకుండా అయితే నేను చెప్తున్నా. తర్వాత వచ్చేసి ఏంటంటే చాలామంది ఏమంటారు అంటే ఇట్లా పాము పగబడుతుంది అని చెప్పి చాలామంది అంటారు. అట్లాంటివన్నీ ఫేకు. తర్వాత వచ్చేసి నేను చెప్పేది ఏంటంటే ఈ పాము గిట్లా పొలాలలో ఎక్కడన్నా కనబడ్డప్పుడు ఇది మాత్రం మనల్ని చూస్తుంది, చూస్తే అయితే పడగైతే ఎత్తుతుంది.
డూప్లికేటా నిజం?
డైరెక్ట్ అయితే బయట అంటే బయట అనగా కరవనైతే కరవదు. మన దీని తోక పైన ఎక్కడన్నా మన కాలు కానీ చేయి కానీ ఎప్పుడన్నా పడ్డప్పుడు మాత్రం అది బయట చేసే అవకాశం ఉంటుంది.
పడిగిప్పుడు పడిగిప్పుడు అంటే ఇప్పుడు.
అది ఆల్రెడీ కాదు మన
వెనక వెనక కూర్చున్నా స్కిప్ అవుతుంది వెనక.
వచ్చింది కానీ దగ్గరకు వస్తుంది మన దగ్గర.
ఈ పాముని అయితే తీసుకెళ్ళి సురక్షితమైన అడవి ప్రాంతంలో రిలీజ్ చేయడం కూడా జరుగుతుంది. నా పని ఇట్లా మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని Jaleel Bhai snake rescue YouTube channel ఉంటుంది, దాన్ని మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. ప్రతి ఒక్క నా స్నేహితులకైతే చెప్తున్నా, పాములు వస్తే మాత్రం దయచేసి మాత్రం చంపకండి. మన ఊర్లలో ప్రతి ఒక్క ఊర్లలో మాత్రం ఖచ్చితంగా ఒక స్నేక్ క్యాచర్ అయితే ఉంటాడు. అతనికి ఫోన్ కాల్ చేస్తే మాత్రం రావడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి ఏ ఊర్లో మాత్రం లేకపోతే మాత్రం మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఫోన్ చేస్తే మాలాంటి వాళ్ళని అయితే ఖచ్చితంగా పంపిస్తారు. ఎవరైతే మాత్రం అయితే చంపకండి అని కోరుతున్నాను.
చూస్తుంది.
ఇది ఓన్లీ ఆకర్షణ చూస్తుంది. ఆకర్షణ అంటే ఇప్పుడు ఎవరు నడిచినా చూస్తుంది. ఇప్పుడు నేను ఇట్లా చుట్టూ తిరిగితే తిరుగుతుంది, అది కూడా తిరుగుతుంది,
వామ్మో వాగు.
తిరుగుతుంది తిరుగుతుంది. అది కూడా ఇప్పుడు వేరే వాళ్ళు వచ్చి తిరిగినా కూడా వాళ్ళని చూసి కూడా తిరుగుతుంది. ఓన్లీ ఇది ఆకర్షణ చూస్తుంది అన్నట్టు. ఇప్పుడు ఇట్లా ఇట్లా బ్లాక్ బ్లాక్ కలర్ చూస్తుంది, ఇట్లా దాని కోసం బాగా బ్లాక్.
వామ్మో,
కష్టపడదు అట్లా. ఇది బ్లాక్ అయితే కనబడదు. తర్వాత ఏంటంటే ఇది ముంగి సైజు కూడా బాగా బయట అయితే చేసుకుంటాయి.
అది చూడు ఎంత ఎంత లేపిందో కోపం.
కోపం వస్తుంది అన్నట్టు వీటికి బ్లాక్ అంతే తప్ప నా లెక్క ఇట్లా పట్టేటోళ్ళ దగ్గర మాత్రం ఎట్లాంటి మంత్రం తాయితీ అనేది అసలు అయితే ఉండదు. ఓన్లీ మాకు ప్రొఫెషనల్గా ఏంటంటే ట్రైనింగ్ ఉంటుంది అన్నట్టు, పాము ఎట్లా పట్టుకోవాలి ఏందనేది తెలిసి ఉంటుంది కాబట్టి మేమైతే పడతాం అట్లా. వేరే వాళ్ళు మాత్రం ఇట్లాంటి ఫ్రీ హ్యాండ్లింగ్ మాత్రం అసలు చేయకూడదు. ఎందుకంటే ఎవరు కూడా ఇట్లా పట్టడానికి చేస్తే మాత్రం ప్రాణాలు పోయే అవకాశం చేస్తుంది.
చేస్తుంది కదా.
అన్న ఇది ఓకేనా?
పట్టుకురా.
ఓకే.
ఏంటిది?
దబ్బనం రంధ్రం రంధ్రం
అప్పలు వాడు వాడు.
ఏ లేకపోతే ఏదన్నా
రైట్ ఇలా ఇలా
అందుకు దగ్గర ఉంటారా?
చూస్తారు బాబు వీడియో.
పోరాలా గోడెక్కిరావు.
వాళ్ళని ఒకసారి తీసి.
వాళ్ళది మీద మీద మీద
సిద్ధు సిద్ధేడి సిద్ధుగాడు ఫస్ట్ వాడు కోతి.
ఇప్పుడు పెద్ద పాము కూడా దీనికి సేమ్ ఆ విషయం.
దేనికైనా ఉంటుంది విషయం.
ఆహా, దానికి డిఫరెన్స్ ఉంటుందా? పెద్ద ఉంటుంది, సేమ్ ఉంటుందా?
ఏం డిఫరెన్స్ ఉంటుంది నాకు?
పెద్దదైతే ఎక్కువ ఇస్తుంది, చిన్నదైతే తక్కువ ఇస్తుంది, అట్లేం ఉండదు, అంతా ఒకటే సార్,
అది
ఏ తప్పదు, ఉండదు, సేమ్ ఉంటుంది విషయం.
అంత ఒకటే దాము.
ఇప్పుడు నీ ఇప్పుడు అన్నది ఏంటిది?
విషయం సేమ్ ఉంటుంది కానీ తక్కువ ఉంటుంది, దాని ఎక్కువ ఉంటుంది.
మరి నువ్వు అన్నది ఏంటిది?
కోపం.
అవి పడుతూనే వచ్చు కప్పలు కప్పలు మందిరికి ఇది పడుతుంది.
అన్నది కరెక్ట్ లేదు, చిన్నగా
సాయి దగ్గరికి రా, దగ్గరికి రా, దగ్గర రా, దగ్గర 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 దగ్గర.
అది బయటకేసి
కూర్చో కూర్చో మంచిది.
కప్ప కప్ప
సాయి ఉరకకు నువ్వు ఓకే.
నాలుగు. కప్ప కప్ప
సాయి ఉరకకు నువ్వు ఓకే.
నాలుగు.
కూర్చో కూర్చో మంచిది.
కప్ప కప్ప
సాయి ఉరకకు నువ్వు ఓకే.
నాలుగు.
అవో అది అవి బతికే ఉంది అది.
హలో, కప్పలు కక్కింది అది,
ఏ సాయి జాగ్రత్త.
కప్పల్ని కక్కింది. నాకు ఇట్లనే, నాకు ఇట్లనే.
లోలు కూడా దీనికి.
పొడు పొడురా,
ఏ చాలా
చాలు,
పొడు పొడు, ఇంకా పొడు.
ఆడిపోతే ఆడిపోవాలి కంటే.
మళ్ళీ తింటది అది.
చాలు.
అది మళ్ళీ తింటలేదు అది.
తిన తిన తిన.
సరే అన్న.
అది మంచిగా మూలకు ఉన్నట్టుంది, మంచిగా కూర్చొని మింగింది.
నాలుగు కప్పలు మింగిందా?
ఇగో ఆఫీస్ కాడ,
నాలుగు
అదిరా.
ఆఫీస్ కాడ, ఆఫీస్ కాడ.
నువ్వు అటు పోయి ఇది
ఉంటుంది.
బయట వస్తుందిరా.
దానికి అదృష్టం మంచిది.
పునవని బాగా
కసర్.
గొడవ కనీసం అప్పటికే.
చేతి కూడా
తోక బయటకు.
ఓకే, ఈ పామును అయితే మనం సురక్షితంగా డబ్బాలు అయితే వేయడం జరిగింది. దీని అయితే మంచి అడవిలో అయితే రిలీజ్ కూడా చేస్తాం. నా పని ఇట్లా మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.